ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ కల నెరవేరబోతుంది. ఈ శుభవార్తను విన్న తర్వాత తీపి సిద్ధం చేసుకొని సిద్ధంగా ఉండు అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఎన్నో కష్టాలను అనుభవించిన నీకు ఇప్పుడు శుభవార్తలు అందుకోవడానికి నీ జీవితం సిద్ధంగా ఉంది. ఎన్ని కష్టాలను, ఎన్ని బాధలను నువ్వు అనుభవించావు తల్లి. చాలా మనోవేదనకి గురి అవుతూ ఇన్ని రోజులు ఎన్నో నరకప్రాయమైనటువంటి జీవితాన్ని నువ్వు గడుపుతూ వచ్చావు. నీవు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. అదేంటంటే నీ గతాన్ని నువ్వు మర్చిపోవాలి. నీ గతంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎంతో కష్ట నష్టాలను అనుభవించేశావు. నీవు తెలుసుకోవాల్సింది, తెలుసుకొని మార్చుకోవాల్సింది ఒకటి ఉంది. అదేమిటంటే నువ్వు నీ గతం గురించి ఆలోచిస్తూ వెనకబడిపోయావు. నీ గతంలో నీకు స్ఫూర్తి అందించే విషయం ఏదైనా ఉంది అంటే అప్పుడు మాత్రమే గుర్తు చేసుకో. కానీ నీ గత జీవితం అంతా కూడా కష్ట నష్టాల ప్రభావమే ఎక్కువగా ఉంది. నీ గత జీవితం అంతా ఏదో ఒక విధంగా నష్టపోతూ బాధలు పడుతూనే ఉన్నారు. నిజమే కదా? అటువంటి గతాన్ని పదే పదే తలుచుకోవడం వల్ల నీకు ఉపయోగం ఏమైనా ఉందా చెప్పు? ఇప్పటికీ నువ్వు అది తలుచుకుంటూ నిరాశలోనే కృంగిపోతూ ఆ గతంలో నుంచి బయటికి రాలేకపోతున్నావు. అలాంటి సంఘటనలను ఎన్నో అనుభవించి ఎన్నో కష్టాలను చాలా చూశావు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇటువంటి గతాన్ని ఎప్పుడు కూడా మనం మన ఆలోచనలోకి రానివ్వకూడదు. నీ భవిష్యత్ అంతా బంగారుమయం చేసుకోవడానికి ఆలోచనలు చెయ్యి. సంతోషాన్ని అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉండు. అనుభవించిన బాధలు ఇక చాలు. ఇకపై సుఖ సంతోషాలు అనుభవించడానికి ప్రణాళికలు వేసుకో. నువ్వు ప్రస్తుతం జీవిస్తున్న ఈ సమయం అంతా నీ భవిష్యత్ కోసం ఆలోచన చేయి. నీ భవిష్యత్ కోసం కష్టపడు. గతంలో నుంచి నువ్వు పాఠాలు నేర్చుకోవాలి తప్ప గతాన్ని తలుచుకొని అప్పుడు అలా చేసి ఉంటే బాగుండు, అలా చెయ్యకుండా ఉంటే బాగుండు, ఇలా చెయ్యకుండా ఉంటే ఎంత బాగుండో, ఇటువంటి మాటలు, ఇటువంటి ఆలోచనలు వద్దు. అందువల్ల సమయం వ్యర్థం అవ్వడమే తప్ప ఏ విధమైన ఉపయోగం లేదు కదా. నీ వర్తమానం, నీ భవిష్యత్ కాలం ఎలా ఉండాలన్నది నువ్వు చూసుకో. నీ భవిష్యత్ బంగారు బాటలు వేసే అవకాశం ఎంతో ఉంది.
ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి నువ్వు సరైన ఆలోచన చేయి. జరిగిపోయిన దాని నుంచి గుణపాఠం నేర్చుకొని ఇప్పుడు జరగవలసింది దానికి బీజం వేయి. నువ్వు వేసిన ఆ బీజమే మహావృక్షమై నీకు భవిష్యత్తులో ఎంతో నీడనిస్తుంది, సంతోషంగా ఉండేందుకు తోడ్పడుతుంది. నేను చెప్పేదంతా నీ మంచి కోసమే. ఏం చెప్పాను, ఎందుకు చెప్పాను అని ఆలోచించి ప్రవర్తించు. నువ్వు ఏదైనా ప్రారంభిస్తే నేను నీకు ఏదైనా సహాయం చేయగలను. అన్నీ పొందుపరిచి నీ చేతిలో నేను పెట్టలేను కదా. అలా పెట్టడం అన్నది సమంజసం కూడా కాదు. నువ్వు అనవసరంగా సమయమంతా వృధా చేసుకొని ఖాళీగా ఉంటూ ఏవేవో ఆలోచనలు చేయొద్దు. నీ భవిష్యత్తుకి నేను భరోసా ఇస్తున్నాను. ఖచ్చితంగా స్థిరమైన జీవితం ఏర్పడుతుంది. దానికోసం నువ్వు ఈ రోజు నుంచి శ్రమించడం మొదలుపెట్టు. చిన్న పని అని కాదు, పెద్ద పని అని కాదు, కష్టపడటానికి, గౌరవంగా జీవించడానికి నీకు ఏది అవకాశం ఉంటే ఆ పని చేసుకొని గౌరవంగా బ్రతుకు. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ బాబా చెప్తున్నటువంటి సందేశాలన్నీ కూడా నీ మనసుకు ఎంతగానో రుచిస్తాయి. నేను చెప్పిన మాటలన్నీ కూడా నీ మనసుకు ఎంతగానో సంతోషపరిచేలాగా ఉంటాయి. కానీ నువ్వు మాత్రం దాన్ని అర్థం చేసుకోకుండా ఎప్పుడూ కూడా పదే పదే జరిగినటువంటి బాధాకరమైన విషయాలను గుర్తు చేసుకుంటూ ఉండొద్దు. నీకు మనసుకు ఆనందం కలిగించే కొన్ని వార్తలు నేను తీసుకొని వచ్చాను. ఈ వార్తలు విని నువ్వు చాలా సంతోషపడతావు. ఇటీవల కాలంలో నీకు శుభగడియలు ప్రారంభమై చిన్న చిన్నగా మంచి జరుగుతూనే ఉంది. అయితే నువ్వు ఇలా కూడా అనుకుంటున్నావు కదా, సాయినాథ, చిన్న చిన్న అవసరాల నుండి గట్టెక్కుతున్నాం, కానీ మా ముందున్న ఈ పెద్ద అగాధం ఎప్పుడు పూడుస్తావు తండ్రి? ఈ అగాధం తొలగితేనే మేము జీవితంలో స్థిరపడగలము, మా బిడ్డలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోగలం. ఈ సమస్యకి పరిష్కారం లభించేలా చేయండి అంటూ ప్రతిరోజు అడుగుతున్నావు. ఆ అగాధం పూడ్చుకోవడానికి అహర్నిశలు కష్టిస్తూ నీ పనిలో పాటుపడుతూ ఉన్నావు. అయితే అది నువ్వు అనుకున్నట్టుగా ఆశించినంత ఫలితాలు ఇవ్వడం లేదు. అది కూడా మంచి ఫలితాలు ఇచ్చి నీకు రాబడి పెరిగి మిమ్మల్ని ఎదగకుండా అడ్డుగా ఉన్న మిమ్మల్ని ఎదగకుండా పూడ్చాలని అనుకుంటున్నావు. అడ్డుగా ఉన్నదాన్ని పూడ్చాలని అనుకుంటున్నావు. అందుకు నా సహాయ సహకారాలు కోరుకుంటున్నావు. నీ ఎదుగుదలకు అడ్డంగా ఉన్నటువంటి ఆటంకాన్నైనా నేను తొలగిస్తాను.
ఆ తొలగించడానికి అవసరమైన సరంజామా అంతా నీకు నేను అందిస్తాను. నువ్వు ఏమీ కూడా ఆందోళన చెందవద్దు. నువ్వు పాటు పడుతున్న పని నీకు రక్షణగా ఉంటుంది. దానితోనే నీకు ఈ అగాధం పూడుస్తుంది. ఎందుకంటే నీకు ఈ మార్గంలో ఎంతో రాబడి వస్తుంది. ఆ రాబడితో ఇటువంటి ఆటంకాలన్నీ తొలగించుకొని మీరు ఎలాగైతే జీవించాలని అనుకుంటున్నారో ఆ విధంగా హాయిగా ప్రశాంతంగా జీవించగలుగుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నువ్వు కోరుకుంటున్నట్లు ఒక్కొక్కటి జరుగుతూనే ఉంది కదా. ఈ పెద్ద సమస్యల నుండి బయటపడటానికి కూడా నీకు ఈ రోజు నుండి ధనం లభిస్తూ ఉంటుంది. నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువగానే మీ యొక్క సంపాదన వస్తుంది. తద్వారా మీ కుటుంబానికి పట్టిన అన్ని పీడలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ప్రస్తుత కాలంలో ధనం లోటు ఉంది అంటే ఆ ఇంట గొడవలు సర్వసాధారణం. భార్యాభర్తల మధ్య విభేదాలు సర్వసాధారణం. అయితే ఒక సమస్య వచ్చింది అని అనుకున్నప్పుడు ఒకరినొకరు నిందించుకుంటూ ఉండకుండా సామరస్యంగా ఉండి ఆ సమస్యను ఎలా దాటాలన్నది మీరిద్దరూ కూర్చొని ఆలోచించుకుంటే ఆ సమస్య తీరడానికి ఇన్ని రోజులు సమయం పట్టేది కాదు. మీ మధ్యన సామరస్యత లోపించడం వల్లే ఒక్కొక్కటిగా సమస్యలు పెరుగుతూ ఈ స్థాయికి వచ్చాయి. అయినా సరే ఏం పర్లేదు, మీరు శ్రమించే గుణం కలవారు కాబట్టి మీ సమస్యలు అన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. అందుకు నేను హామీ ఇస్తున్నాను. ఈ రోజు నుండి మీ ఆదాయం కోరుకున్న దానికంటే ఎంతో ఎక్కువగా రావడం మొదలవుతుంది. బాధ్యత నా మీద వేసి ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకొని వెళ్ళు. మీరు కోరుకుంటున్నట్లుగా మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఒక మంచి స్థాయికి వెళ్ళి మీరు కోరుకుంటున్నటువంటి జీవితం గడపాలని, మీ కుటుంబం అంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని మీరు షేర్ చేయండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి అందరూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాభివృద్ధితో తులతూగుతూ ఎప్పుడూ కూడా సంతోషమైన జీవితాన్ని గడపాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.